హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మాకైతే కొరియర్ వచ్చింది కదా, ఆ కొరియర్ ఏంటి, ఎక్కడి నుంచి వచ్చింది, అసలు ఇందులో ఏమున్నవి అనేవి చూద్దాం. ఇక్కడ కూర్చుందిరా, ఓపెన్ చేద్దాం.
నువ్వేనా?
ఓపెన్ చేయనా? Privilege colony plot number 97. బా, ఏమున్నాయి రాషి ఇందులో?
అన్న దండలు ఉన్నాయి.
దండలా?
ఉన్నాయా?
చూస్తున్నా ఆగవే.
ఉన్నాయా?
చీర.
చీర దండల్లో పోయిందే, ఒక దండ కూడా లేదుగా.
దండలు కావాలా నీకు? ఆరాధ్య కలెక్షన్స్ నుంచి అయితే మనకైతే ఇగో ఈ చీర అయితే పంపిరన్నమాట.
నాకే.
నీకేనా? సరే.
నాకు అన్ని చీరలు ఉన్నాయి నాకు.
ఓ, ఇంక ఇందులో ఏమో ఉన్నాయి. Aaradhya collections and SR collections నుంచి అయితే మనకి చీర పంపిరు. ఇందులో ఇంకేమో ఉన్నాయి ఆగేష్. ఇగో చైన్స్ కూడా పంపిర్రు.
మమ్మీ, నాకే.
నీకే.
అమ్మ,
వావ్, ఇదైతే ట్రెండింగ్ అన్నమాట.
మమ్మీ, నీకు పెడితే ఒకసారి.
ఆగాగు. ఇది వచ్చేసి నల్ల పూసలు, ఇది వచ్చేసేమో నక్లీస్ మోడల్ అన్నమాట. ఇటు కూర్చుందిరా చూపిద్దాం. చీర మాత్రం బాగుంది, ఆనియన్ కలర్.
పెట్టనా? పెట్టనా?
బ్లౌజ్ వచ్చేసి ట్రెండింగే ఉంది, కలంకారీ టైపు.
ఇది ఎట్లా తీయాలి మమ్మీ? మమ్మీ, ఇది ఎట్లా తీయాలి?
తీద్దా నాగు. ఇగో ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట.
తీసి నీకు బిద్దుక.
హ్యాండ్స్కి అయితే ఈ విధంగా వచ్చింది. చూడండి ఎంత బాగుందో.
ఇక్కడ అంటే వాళ్ళకి చూపిస్తా.
ఆంటీ వాళ్ళకి తర్వాత చూపిద్దాం, కానీ ఫస్ట్ మన ఫ్రెండ్స్కి చూపిద్దాం. నాకు ఆంటీ ఎక్కడ పోవట్లేదు, ఇక్కడనే ఉంటుంది.
ఇంకోటి మమ్మీ, ఇంకోటి.
ఇంకోటి కూడా అలానే ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. సారీ బాగా ఇషు. ఇలా చైన్స్ ఏమేమి పంపిందో చూద్దాం.
నాకే ఒకసారి.
నీకు చైన్ ఏనా? ఆగు, ఇది తొక్కేవు ఇరుగుతుంది.
నాకు ఒకసారి వెయ్య రాదే.
వేస్తా కానీ దా కూర్చుందిరా, ఇడ కూర్చుందిరా.
చెయ్యి మళ్ళీ. వేస్తే నాకు బాగుంటుంది మమ్మీ.
వేస్తా కానీ ఒక్క నిమిషం ఆగు.
అయ్యి, నాకు ఎట్లా ఉంటుందా?
వావ్, చైన్ మాత్రం అసలు సూపర్గా ఉంది.
నాకు వెయ్యి.
ఇది కాలేజ్ వాళ్ళకైతే ఇంకా సూపర్గా ఉంటుంది అన్నమాట.
నాకు పెట్టు.
కాగు పెడతగా నాకు
ఏం బాగా నాకు పెడుతుంది మా.
బాలే. నాకు ఎలా ఉంది ఫ్రెండ్స్? బాగుంది కదా, సూపర్గా ఉంది.
నాకు పెట్టు.
నీకు పెట్టినా ఇకదా. నువ్వు ఉంచుకుంటావా తెంపుతావా ఐషు?
ఉంచుకుంటా.
తెంపితే కొడతా.
మళ్ళీ అంటే తీయాలి.
తీయమన్నప్పుడు తీయాలనా? వావ్, ఐషు చూడండి ఎంత బాగుందో.
మమ్మీ, తిత్తులు పెట్టే.
బాబా ఇలా కూర్చో. దిద్దులు కూడా పెట్టినా? పెడతా ఉండు.
గుంజకు అది తెగుతుంది.
చూడు.
ఇదైతే ఇంకా బాగుంది, మినీ హారం అన్నమాట.
ఇది తీసిరా, తీసి.
ఎలా ఉంది? సూపర్గా ఉంది కదా.
నా ఎలా ఉంది?
ఆరాధ్య కలెక్షన్స్లో మాత్రం సూపర్ కలెక్షన్ అన్నమాట.
నా ఎలా ఉంది?
వెరైటీస్ బాగుంటవి. అబ్బా నీకే బట్ పెడతా, బట్ అన్నీ నీకే. అవి తెంపేవు.
ఇది 3 రోజులు ఉంటా.
3 రోజులు పెట్టుకుంటావా? అడుగు. ఐషమ్మకు బంగారం ఏం లేకపోయినా కానీ కొన్ని అన్నీ వేసుకుంటుంది, బంగారం లెక్కనే ఉంది ఐషు కూడా. ఐషు ఎలా ఉంది? సూపర్ ఉంది కదా.
ఇది
దిద్దులా? దిద్దులు పెడతారా మరి?
మరి ఇది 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 తీయరాదే,
దా ఈడ కూర్చుందిరా, పెడతా. ఈడ కూర్చుందిరా అంటే బాబా దీంతో వచ్చింది నాకు.
ఇది తీయరే.
అయ్యి తీయరాదు, అవి రింగులు మలసిచ్చినాం అన్నమాట. ఇట్లా పెట్టి చూపిస్తావు, ఇట్లా పెడతా అందాక వస్తాను ఐషు, ఇట్లా పెడతా. చెప్పిన మాట విను. ఎలా ఉన్నావు? ఎట్లా ఉంది? సూపరా? సూపర్గా ఉంది. ఇది వచ్చేసి దిద్దులు అన్నమాట మనకి.
అది వచ్చేసి ఇది కూడా నాకే.
ఇది కూడా నీకేనా?
2 రోజులు ఉంచుకుంటా.
ఇది వచ్చి నల్ల పూసల దండ అన్నమాట.
నాకు కూడా పెట్టు.
నల్ల పూసలు నువ్వు వేసుకోకూడదు, తప్పు. అది పెళ్ళైన వాళ్ళు వేసుకోవాలి. ఇది లాంగ్ కాదన్నమాట, మినీ షార్ట్.
చూడు, ఈ 2 రోజులు ఉంచుకుంటా, పడిపోతుప్పుడు.
పెళ్ళి పోయేటప్పుడు పెట్టుకుందులే.
నేను ఈ 2 రోజులు ఉంచుకుంటా. మమ్మీ చూడు, ఇటు
ఆగు. అన్నీ అసలు సూపర్ ఏకదమ్ ఉన్నాయన్నమాట. ఓల్డ్ మోడల్ కాదు, న్యూ మోడల్ ట్రెండ్ ఇది.
గుండెకు,
మీకు గనక ఈ కలెక్షన్ నచ్చితే ఆరాధ్య కలెక్షన్కి వెళ్ళి ఓపెన్ చేసి చూడండి.
గుండెకంటే గుండెకే.
ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంది కదా. ఐషు ఇగరా ఒక్క నిమిషం ఇట్రా.
నాకు అయ్యే రాదు.
ఇది వచ్చేసి చెవి జుంకాలన్నమాట.
సూపర్.
సూపరా? ఇక్కడ కూర్చుందిరా.
నాకు కూడా రాదే.
నీకు కూడా ఏనా? ఈ చైన్ నువ్వు వేసుకునేది కాదు, ఇది పెళ్ళైన వాళ్ళే వేసుకునేది.
ఇది
ఇవి నువ్వు వేసుకునేవి. ఇవి నీకు లంగా ఓణి కుట్టించిన కదా, లంగా ఓణి మీదకి వేసుకుందు. ఫ్రెండ్స్ చూడండి, వీళ్ళ కలెక్షన్ మాత్రం సూపర్గా ఉందన్నమాట. మొత్తం ట్రెండింగే అన్నమాట. ఓల్డ్ మోడల్ ఏమి కూడా లేదు, అంతా న్యూ మోడల్ సూపర్గా ఉన్నవి.
మన ఇద్దరే బాగున్నాయి కదా.
ఎమ్మటే మీరు ఆరాధ్య కలెక్షన్కి వెళ్ళి ఓపెన్ చేసి చూడండి. ఫోన్ చేస్తుందా మామయ్య? చేస్తా మాయలే. ఓకే ఫ్రెండ్స్, బాయ్. కలెక్షన్ మాత్రం సూపర్ ఉంది. సారీ బిజినెస్, మనకు జ్యువెలరీ అన్నీ ఉన్నాయన్న అందులో. ఒక్కసారి వాళ్ళ పేజీకి వెళ్ళి చూడండి. ఫోన్ అయితే వస్తుంది, ఐషు గారు ఊకోట్లేడు. బాయ్.